ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ జీవితంలో ఎటువంటి మార్పు రాక చాలా బాధపడుతూ ఉండుంటారు. కానీ మాకు ఎప్పటి నుంచో తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారు. గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. ఇలా ఎంతోమంది గురువుగారికి చూపించుకోవటం వల్ల వాళ్ళ జీవితాల్లో అయితే మార్పు కనపడుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచే జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇదే నీ విధి, ఒక్కసారి వారాహిదేవి మాతని తాకి చూడమ్మా. కోరిన వస్తువైనా కానీ మనిషి అయినా కానీ నీ పాదాల వద్దకు వచ్చేలా చూస్తానమ్మా అనైతే మన బాబాగారు ఏదో ఒక తెలియని సందేశాన్ని మనకి ఈరోజు అందించాలి అని అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రద్ధ సబూరి అని కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. సందేశం వినేటప్పుడు ఓం సాయిరామ్ అని మనసులో అనుకోండి. స్వయంగా బాబాగారే సందేశం చెబుతున్నట్టుగా మీరు అనుభూతి చెందుతారండి. మన బాబాగారు ఏమంటున్నారు అంటే, తల్లి, ఇదేనమ్మా నీ విధి, ఒక్కసారి వారాహి మాతను తాకి చూడమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ తల్లి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి మనకి బాబాగారు ఏమి చెప్పాలి అని అనుకుంటున్నారు ఆ సందేశాన్ని పూర్తిగా చివరి వరకు వింటేనే అసలు మన విధి ఏంటి అనేది మనకి పూర్తిగా తెలుస్తుంది. అంతేకాకుండా బాబాగారు చెప్పాలి అని అనుకుంటున్న సందేశంలోని పరమార్థం ఏమిటో మనకి అర్థమవుతుందండి. ఇక ఆ సందేశం ఏమిటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. కథని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఒక ఊరిలో సర్వసాధారణమైన పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబం, పేద కుటుంబం, ధనవంతుల కుటుంబం, ఇలా మూడు రకాలుగా ఉంటారు కదా. అందులో కూడా దిగువ పేదరికమైన కుటుంబం ఆ కుటుంబం. ఆ కుటుంబం వారు ఒక పూట తింటే మరొక పూట పస్తులు పడుకుంటారు. భార్యాభర్త మాత్రమే ఉంటారు. వీరికి చాలా సంవత్సరాలుగా సంతానం లేదు. అయితే ఒకసారి గుడికి వెళ్ళి ఆ గుడిలో భగవంతుని దర్శించుకుని వస్తే మీకు సంతానం కలుగుతుంది అని ఒక సాధువు వారింటికి వచ్చి చెబుతారన్నమాట. ఇక సాధువు చెప్పిన మాట వినకపోవటం మంచిది కాదు అని ఆ దంపతులు ఇద్దరూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని తమకి సంతానం కావాలి అని కోరుకుని తిరిగి ఇంటికి వచ్చేస్తారు. నెల రోజులకే గర్భవతి అవుతుంది. 9 నెలలు పూర్తయ్యేసరికి పండంటి బాబుకి జన్మనిస్తుంది. 10 నెలల తర్వాత వీరికి ఆ గుడికి వెళ్ళి నమస్కరించుకుని రండి, మీకు సంతానం కలుగుతుంది అని చెప్పిన ఆ సాధువు ఎవరైతే ఉన్నారో అదే సాధువు బిడ్డ పుట్టిన తర్వాత మరలా వాళ్ళింటికి వస్తారనమాట. ఆశీర్వదించటానికి ఆ సాధువు వస్తాడనమాట. వచ్చిన ఆ సాధువుతో బిడ్డ తండ్రి ఇలా అంటాడు, మీ ఆశీర్వాదంతోనే మాకు పండంటి బిడ్డ పుట్టాడు, మీరే బాబుకి పేరు పెట్టండి స్వామి, అసలు ఈ బాబు జాతకం ఎలా ఉందో చూడండి అని ఆ తండ్రి అడుగుతాడనమాట. సరేనని చెప్పి ఆ సాధువు బిడ్డ అరిచేతిని పట్టుకుని చూసి, ఈ బాబుది మహజ్జాతకము, పుట్టింది పేద కుటుంబంలోనే, కానీ ఒక మహారాజు ఇంటికి అల్లుడవుతాడు, అల్లుడైన తర్వాత ఆ యొక్క రాజ్యానికే రాజు అవుతాడు అని చెప్తాడనమాట సాధువు. ఆ మాటలు విని బిడ్డ తండ్రి ఆశ్చర్యపోతాడు. అదేంటి సాధువు, మీరు ఏమి మాట్లాడుతున్నారు? ఏమైనా అర్థం ఉందా? ఇంత పేదరికంలో పుట్టిన మా బిడ్డను ఆ మహారాజు కూతురు వివాహం ఎలా చేసుకుంటుంది? ఏమైనా అర్థం ఉందా? ఇదంతా కూడా అసలు సాధ్యమవుతుందా అని అనగా అప్పుడు సాధువు ఇలా అంటాడు, ఇదే విధిరాత నాయన, ఈ బిడ్డ ఖచ్చితంగా 17 సంవత్సరములు వయసు వచ్చిన తరువాత ఒక మహారాజు ఇంటికి ఇతను అల్లుడవుతాడు అని చెప్పి చెప్తాడనమాట. సాధువు చెప్పిన మాటలు విని వారిద్దరూ కూడా ఎంతో సంతోషించి ఆ బిడ్డను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. తన బిడ్డ పెద్ద మహారాజుకి అల్లుడవుతాడు అనే ఊరంతా కూడా చెప్పుకుని తండ్రి ఎంతో సంతోషపడుతూ ఉంటాడు. ఇక కొన్ని నెలలకే ఈ విషయం ఊరంతా కూడా తెలిసిపోతుంది. ఇంత మహా గొప్ప జాతకుణ్ణి చూడటం కోసం ఆ ఊరి ప్రజలంతా వీరింటికి గుంపులు గుంపులుగా వచ్చి చూసి ఆ బిడ్డ అందమైన ముఖానికి ఖచ్చితంగా ఆ భగవంతుడు ఇంత మహాద్భుతమైన జాతకం రాసే ఉంటాడు అని వారందరూ కూడా బిడ్డని ఆశీర్వదించి అక్కడి నుండి వెళుతూ ఉండేవారనమాట. అయితే ఒకరోజు పక్క ఊరి మహారాజు దేశ పర్యటన కోసం ఆ ఊరి మీదుగా గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్తాడు. అలా వెళుతూ ఉండగా మహారాజుకి చాలా దాహం వేస్తుంది. అయితే ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి దగ్గర మంచినీళ్లు చూసి స్వామికి నమస్కారం చేసి, స్వామి నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ సాధువు కళ్ళు తెరిచి మంచినీళ్లు ఆ మహారాజుకి ఇస్తాడు. అయితే మహారాజు కనుచూపు మేరకు ఎవరైతే పసిబిడ్డ పుట్టాడో ఆ పేద కుటుంబం ఇల్లు కనిపిస్తుందనమాట. అక్కడికి జనాలు గుంపులు గుంపులుగా వెళ్ళటం రావటం మహారాజు చూస్తాడు. అప్పుడు ఆ సాధువుని ఇలా అడుగుతాడు మహారాజు, స్వామి, అక్కడ కనిపిస్తున్న ఇంటికి జనం ఎందుకు అలా గుంపులు గుంపులుగా వస్తూ వెళ్తూ ఉంటున్నారు? అక్కడ ఏమి జరుగుతుంది? ఏదైనా విశేషమా అని అడుగగా సాధువు ఇలా చెప్తాడు, మహారాజా, ఆ ఇంట్లో ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకుది మహర్జాతకం. పక్క ఊరు మహారాజు కుమార్తెతో 17 సంవత్సరముల వయసు వచ్చిన తరువాత వాడికి రాజకుమార్తెతో వివాహం జరుగుతుంది అని చెప్పి అతని జాతకంలో రాసిపెట్టి ఉంది. అంతటి అదృష్టవంతుడైన ఆ పసిపిల్లవాడిని చూడటానికి ఈ ఊర్లో ప్రజలందరూ కూడా ఆ బాబుని చూడటానికి వెళ్తున్నారు అని చెబుతాడనమాట. అప్పుడు ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. ఆ పక్క ఊరు మహారాజుని నేనే నా కుమార్తెను ఇంత పేద కుటుంబంలో పుట్టిన ఆ పిల్లవాడికి ఇచ్చి ఎలా వివాహం చేస్తాను అని అనుకుంటున్నారు అని అనేసరికి అప్పుడు సాధువు ఇలా అంటాడు, ఇది ఒక విధిరాత నాయనా, ఈ విధిరాతను ఎవరూ కూడా మార్చలేరు అని అనగా ఆవేశంతో కోపంతో ఇది విధిరాత అయితే ఆ విధిరాతను నేను ఖచ్చితంగా మార్చి చూపిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి మరుసటి రోజు రాత్రి అంతా కూడా సాధువు చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. సాధువులు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు. వారు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుని జాతకాలు చెబుతూ ఉంటారు. నిజంగా ఆ పిల్లవాడి జాతకంలో నా కుమార్తెను చేసుకోవాలి అని రాసిపెట్టి ఉంటే నా కుమార్తెను అంత పేద కుటుంబం ఇంటికి కోడలిగా పంపటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా సరే ఈ విధి రాతను నేను మారుస్తాను అని చెప్పి అనుకుని ఆ రాత్రంతా ఏం చేయాలా అని ఆలోచించుకుని ఉదయాన్నే ఒక సాధారణమైన వ్యక్తిగా మారువేషంలో ఆ పేద కుటుంబం ఇంటికి అందరి ఇళ్ళకి వెళ్ళినట్టుగా వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడి తండ్రితో ఇలా అంటాడు, నేను ఒక వ్యాపారిని. మీ అబ్బాయి యొక్క జాతకంలో ఒక మహారాజుకి అల్లుడు అయ్యే జాతకం ఉంది అని సాధువు చెప్పాడంట కదా అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడి తండ్రి అవునండి అని అంటాడనమాట. అయితే ఇంత పేద కుటుంబంలో పుట్టిన బిడ్డ మహారాజు ఇంటికి అల్లుడు ఎలా అవుతాడు? అయితే నేను ఒక మాట చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. నేను ఒక చాలా పెద్ద వ్యాపారవేత్తను. నా దగ్గర చాలా ధనం ఉంది. పిల్లలు కూడా లేరు. మీ పిల్లవాడిని మాకు గనక ఇచ్చారు అంటే చాలా జాగ్రత్తగా అపురూపంగా అన్ని విద్యలు నేర్పి ఒక రాజు ఇంటికి అల్లుడు అవటానికి ఏవైతే అర్హతలు ఉండాలో అవన్నీ నేర్పిస్తాను అని చెప్తాడనమాట. దానికి పిల్లవాడి తల్లి ఏమాత్రం ఒప్పుకోదు. ఎందుకంటే తన బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటుంది. ససేమేరా మా బిడ్డని మీకు ఇవ్వటానికి నేనైతే ఒప్పుకోను అని చెబుతుంది.
తరువాత కొంతసేపు తండ్రి ఆలోచించుకుని, నిజమే మీరు చెప్పింది, నా బిడ్డ చాలా పేదరికంలో పుట్టాడు. అంతటి విలువైన విద్యలను నా బిడ్డకి నేను ఎలాగో నేర్పించలేను. సరే, మీతో పాటు నా బిడ్డని పంపించటానికి నాకు ఇష్టమే. ఒకవేళ మహారాజు ఇంటికి అల్లుడు కావటానికి ఒకవేళ మీ దగ్గరకు వచ్చి విద్యలు నేర్చుకోవాలి అని తన విధిరాతలో రాసి ఉందేమో, అందుకోసమే మీరు వచ్చి నా బిడ్డని అడుగుతున్నారేమో. ఏది ఎలాగైనా సరే నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యము అని తండ్రి ఒప్పుకుని తల్లిని కూడా ఒప్పిస్తాడనమాట. అప్పుడు తల్లి ఒక షరతు పెడుతుందనమాట. నా బిడ్డకి 17 సంవత్సరాలు వచ్చిన తర్వాత నా బిడ్డని నాకు అప్పచెప్పాలి, అప్పటి వరకు మాత్రమే మీ దగ్గర ఉంచుకుని విద్యలు నేర్పించాలి అని చెబుతుంది. దానికి ఆ రాజు సరే అని చెప్పి అక్కడి నుంచి బాబును తీసుకుని వెళ్ళిపోతాడనమాట. తీసుకువెళ్తూ దారి మధ్యలో ఒక చెక్క పెట్టెని తయారు చేసి ఈ చెక్క పెట్టెలో బాబును పెట్టి ఈ బాబుని నది ఒడ్డులో వదిలేస్తాను అని అనుకుంటాడు. ఈ బాబును చూస్తే జాలి వేస్తుంది. విడిగా బాబుని నదిలో పడవేయలేను కనుక ఈ పెట్టెలో మూత పెట్టి నదిలో వేసేస్తాను. నది మధ్య భాగానికి వెళ్ళిన తర్వాత పెట్టి మునిగిపోతుంది అని అనుకుని బాబుని పెట్టెలో పెట్టి పెట్టె నాలుగు వైపులా మూసేసి ఆ నదిలోకి వదులుతాడు మహారాజు. ఆ పెట్టి అలా వెళుతూ ఉంటుంది. వెళుతూ ఉండగా మధ్యలోకి వెళ్ళేసరికి ఒక పెద్ద వ్యాపారి, చాలా ధనవంతుడు, అక్కడ సూర్య నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. తను నీటిలోకి మునిగి పైకి లెగిసేసరికి ఆ పెట్టె అతని ముందుకు వస్తుంది. ఏమిటి ఈ పెట్టె ఎందుకు ఇలా వచ్చింది అని ఆ పెట్టెని జాగ్రత్తగా పట్టుకుని తీసుకుని వెళ్ళి ఆ పెట్టెని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ పెట్టెలో ఉన్న బాబును చూసి, ఎంతో అందమైన ఆ బాబును చూసి ఆ వ్యాపారవేత్త చాలా ధనవంతుడు ఎంతో సంతోషిస్తాడు. మాకు కూడా బిడ్డలు లేరు, ఇది ఆ గంగమ్మ తల్లి వరప్రసాదం అని అనుకుని ఆ బాబుని చాలా సంతోషంతో ఎత్తుకుని ఇంటికి తీసుకువెళ్ళి తన భార్యకు చూపిస్తాడు. ఆ భార్య కూడా చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అంత అందమైన బాబు ఆ దేవుడు ప్రసాదంగా స్వీకరించి ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తారు. ఆ బిడ్డకి విలువైన విద్యలను అన్నిటినీ నేర్పిస్తారు. అయితే ఒక గురువు ఆ తండ్రిని పిలిచి, నీ బిడ్డ అంత తెలివైన వారు ఈ యొక్క పాఠశాలలో మరెవ్వరూ లేరు. నీ బిడ్డ అన్ని విద్యలలో కూడా మొదటి స్థానంలో ఉంటున్నాడు. అతడు చాలా తెలివైనవాడు, చాలా విద్యావంతుడు. ఏది చెప్పినా సరే గుర్తుపెట్టుకునే తెలివితేటలు అతనిలో ఉన్నాయి అని ఆ గురువు మెచ్చుకోవటం మహారాజు అక్కడ ఉండి అంతా కూడా చూస్తాడు. అయితే ఇదంతా గమనించిన మహారాజు ఆ వ్యాపారవేత్త ఇంటికి వెళ్ళి, మీ బిడ్డ అన్నిటిలో కూడా ముందు ఉన్నాడంట, అన్నిటిలో కూడా మొదటి స్థానంలో ఉన్నాడంట. ఇటువంటి కుర్రవాడు నా రాజ్యంలో ఉంటే నా రాజ్యానికి ఇంకాస్త కీర్తి అనేది పెరుగుతుంది అని చెప్పగా అప్పుడు ఆ ధనవంతుడు మహారాజుకి ఇలా చెబుతాడు. మహారాజా, మీరు అనుకున్నట్లు ఆ పిల్లవాడు నా సొంత కుమారుడు కాదు. ఈ పిల్లవాడు నేను నదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక బాక్స్లోంచి వచ్చాడు. ఈ బాబుని ఎవరో బాక్స్లో పెట్టి వదిలేశారు. 17 సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అంటే బాబుకి 17 సంవత్సరాలు. 17 సంవత్సరాల క్రితం ఇది జరిగింది అని చెప్పగానే ఆ మహారాజుకి అంతా కూడా అర్థమైపోతుంది. సరే అయితే మీ కుమారుడితో నాకు చిన్న పని ఉంది అని చెప్పి ఒక కాగితం మీద చిన్న సందేశాన్ని రాసి అది తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి మహారాణికి ఇవ్వమని చెప్తాడు. మహారాణికి ఇది రాజే ఇచ్చాడు అని గుర్తుగా తన చేతిని ఉన్న ఉంగరాన్ని తీసి అది మహారాణికి ఇస్తే ఈ సందేశం మహారాజే పంపించాడు అని చెప్పి సందేశాన్ని ఉంగరాన్ని మహారాణికి ఆ పిల్లవాడికిచ్చి పంపిస్తాడు. ఇంకా ఆ పిల్లవాడు సందేశాన్ని ఉంగరాన్ని తీసుకుని అడవి నుంచి వెళతాడు. ఇక సగం దూరం వెళ్ళిన తర్వాత పిల్లవాడు దారి అనేది మర్చిపోతాడనమాట. దారి మర్చిపోయి అలసిపోయి అటు ఇటు చూడగా చిన్న గూడు అనేది కనిపిస్తుంది. ఒక గుడిసె అనేది కనిపిస్తుంది. ఆ గుడిసెలోకి వెళ్ళి చూడగా అక్కడ ఒక చాలా పెద్ద ఆవిడ వంట చేస్తూ కనిపిస్తుంది. అప్పుడు పిల్లవాడు, బామ్మ నేను దారి తప్పిపోయాను, ఈరోజు రాత్రికి నేను ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాను, ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను అని అడుగుతాడు. అప్పుడు ఆ బామ్మ ఏమి చెబుతుంది అంటే, బాబు ఇక్కడికి కొంతమంది దొంగలు వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటారు. నువ్వు ఇక్కడ ఉండటం ప్రమాదమయ్యా, నువ్వు ఇక్కడ ఉండటానికి వీలులేదు అని చెబుతుంది. అప్పుడు పిల్లవాడు, సరే దొంగలు వస్తారు అని చెబుతున్నారు కదా, నేను ఆ పక్కన ఆ దొంగలకి కనిపించకుండా పడుకుంటాను అనేసరికి ఆ పెద్దావిడ ఆ బాబు ముఖం చూసి జాలి వేసి అక్కడ ఉండటానికి ఆ పెద్దావిడ ఒప్పుకుంటుందనమాట. ఇక దొంగలు భోజనం చేయటానికి వస్తారు. బయట ఆ కుర్రవాడి చెప్పులు, గుర్రం ఇవన్నీ చూసి ఈ గుడిసెలో ఎవరో ఉన్నారు అని చెప్పి ఆ బామ్మని అడుగుతారు. ఆ బామ్మ కొంతసేపు భయపడి తడబడి ఆఖరికి నిజం చెప్పేస్తుంది. ఇక ఆ మహారాజు సందేశం పంపించారు అంటే అది ఏదో గొప్ప సందేశం అయ్యి ఉంటుంది అని చెప్పి వాడు చెబుతాడనమాట. రాజు పంపించాడు ఈ సందేశం మహారాణికి ఇమ్మని అని ఆ ముసలావిడికి చెప్పేసరికి ఆ పెద్దావిడే ఒప్పుకుంటుందనమాట. ఇదంతా కూడా పెద్ద ఆవిడ ఆ దొంగలకి చెబుతుంది, రాజు పంపించాడంట. అప్పుడు దొంగలు ఆ సందేశం ఏమిటో మాకు తెలియాలి, ఏదైనా నిధి, బంగారం, వజ్రాలు మాకు ఉపయోగపడవచ్చు అని దొంగలు అనుకుని గబగబా పిల్లవాడు నిద్రపోతున్న సమయంలో చేతిలో నుంచి ఆ పేపరు తీసి చదువుతారనమాట. ఆ పేపర్ మీద ఏమి రాసి ఉంటుంది అంటే, మహారాణి, ఈ పిల్లవాడు చాలా చెడ్డవాడు. నేను ఫలానా యాత్రకు వెళ్తున్నాను. నేను వచ్చేసరికి ఈ పిల్లవాడిని చంపేయాలి. నేను మళ్ళీ తిరిగి రాజ్యానికి వచ్చేసరికి ఈ పిల్లవాడు మరణించిన వార్త నా చెవిన పడాలి. ఇది తప్పకుండా మీరు చెయ్యాలి అని ఆ చీటీలో రాసి ఉంటుందన్నమాట. ఇదంతా చూసి ఆ పిల్లవాడిని చూసి దొంగలకి జాలి వేస్తుంది. మహారాజు ఇంత దుర్మార్గుడా, ఇంత చిన్న వయసులో ఉన్న పిల్లవాడిని ఎలా చంపాలి అని అనుకుంటున్నాడు అని దొంగలు అనుకుని, ఎలాగైనా ఈ పిల్లవాడిని బ్రతికించాలి అని దొంగలందరూ కూడా అనుకుని ఆ పేపరును చింపేసి అలాంటి కాగితం మీదే వాళ్ళు ఏమని రాస్తారు అంటే, మహారాణి, మన కుమార్తెను ఈ బాబుకు ఇచ్చి వివాహం చెయ్యండి. ఈ బాబు చాలా తెలివైనవాడు, అన్ని విద్యలలో కూడా చాలా గొప్పవాడు. ఇటువంటి కుర్రవాడు మన ఇంటికి అల్లుడు అవటం మన అదృష్టం. నేను యాత్రకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఇతను మన ఇంటి అల్లుడై ఉండాలి అని చెప్పి రాస్తారనమాట. సరేనని చెప్పి ఆ చీటీని మడిచి ఆ పిల్లవాడికి అనుమానం రాకుండా ఆ పిల్లవాడి చేతిలో పెడతారనమాట. ఇక తెల్లవారుతుందనమాట. తెల్లవారగానే ఆ బాబు ఆ కాగితాన్ని ఉంగరాన్ని తీసుకుని ఆ రాజ్యానికి వెళ్ళి మహారాణికి చూపించి మహారాజు ఇచ్చారు అని చెప్తాడనమాట. అప్పుడు మహారాణి ఆ చీటీ తీసుకుని ఇదంతా చదువుతుంది. చదివి ఆశ్చర్యపోతుంది. ఇట్లాంటి కుర్రవాడు ఎవరో ముక్కు మొహం తెలియని కుర్రవాడికి మన కుమార్తెను ఇచ్చి మహారాజు ఎలా పెళ్లి చేయమన్నారు? ఇదంతా అబద్ధం అని అనుకుందాము అంటే మహారాజు యొక్క చేతి ఉంగరం ఇచ్చి పంపించారు. సరే, మహారాజు ఆలోచించారు అంటే దాని వెనక ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది అని చెప్పి అనుకుని మహారాణి మహారాజు వచ్చేసరికి తన కుమార్తెను ఇచ్చి ఆ అబ్బాయికి వివాహం చేసేస్తుందనమాట. కొన్ని నెలల తర్వాత మహారాజు వస్తాడు. జరిగినదంతా కూడా తెలుసుకుని కోప్పడతాడు. మహారాణి, ఇలా ఎలా చేస్తావు? నేను లేని సమయంలో మన కుమార్తెకి వివాహం ఎలా చేస్తావు? రాణిని అడుగుతాడు. అప్పుడు మహారాణి, మీరు ఇదే కదా రాసి పంపించారు, దానికి గుర్తుగా ఉంగరాన్ని కూడా ఇచ్చి పంపించారు కదా అని చెప్పి ఆ ఉంగరాన్ని పేపర్ని చూపిస్తుందనమాట. ఇదంతా కూడా ఆ పిల్లవాడు మార్చి ఉంటాడు అని చెప్పి ఎలాగైనా ఆ కుర్రవాణ్ణి ఈడ్చుకురండి అని రాజుభటులకి చెప్తాడనమాట. ఆ భటులు కుర్రవాణ్ణి ఈడ్చుకు వస్తారు. మహారాజు ఇలా అంటాడు, నువ్వు నా కుమార్తెను చేసుకునే అంత గొప్పవాడివా? ఇంత ధైర్యం ఎలా వచ్చింది? మహారాణి ఏదో పొరపాటు పడి ఉంటే నా కుమార్తెను ఎలా వివాహం చేసుకున్నావు ఇంత ధైర్యంగా అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ కుర్రవాడు, ఇదంతా నాకు తెలీదు, ఏమీ తెలీదు మహారాజా, మీరు ఇదే రాశారు అని నేను అనుకుని మహారాణికి ఇచ్చాను, ఎక్కడా కూడా పేపర్ మారలేదు అని చెబుతాడనమాట. అయితే అదే సమయానికి సాధువు అంటే మంచినీళ్ళు ఇచ్చి ఆ రాజ్యానికి అల్లుడవుతాడు అని చెప్పిన ఆ సాధువు ఎవరైతే ఉన్నారో ఆ సాధువు కూడా అక్కడికి వస్తాడనమాట. ఆ సాధువు వచ్చి, మహారాజా, 17 సంవత్సరాల క్రితం మనం కలిశాము, నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. అప్పుడు ఆ మహారాజు కొంతసేపు ఆలోచించి, అవును స్వామి, నేను మిమ్మల్ని గుర్తుపట్టాను, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు సాధువు, విధిరాత మారుస్తాను అని అన్నావు కదా, మార్చావా అని అడుగుతాడు. లేదు స్వామి, నేను మార్చలేకపోయాను, చివరికి నా కుమార్తెకి ఈ కుర్రవాడితోనే వివాహం జరిగింది అని చెప్తాడు. ఇదే విధిరాత నాయన, నీవు ఇంకెప్పుడూ కూడా ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా, ఈ బాబుని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టకుండా ఈ కుర్రవాడిని నీ అల్లుడుగా స్వీకరించి నీ రాజ్య బాధ్యతలన్నీ అతనికి అప్పగించి నీ తర్వాత ఆ కుర్రవాడిని మహారాజుని చెయ్యి అని సాధువు చెప్తాడు. మహారాజు ఆలోచించుకుని, ఈ కుర్రవాడిని చంపటానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఏదీ కూడా నా వల్ల కాలేదు. అంటే విధి రాతను ఎవ్వరూ కూడా మార్చలేరు అని ఇప్పుడు నాకు అర్థమైంది అని అనుకుని మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పి ఆ సాధువుకి నమస్కరించుని ఆ పిల్లవాడిని అల్లుడుగా స్వీకరించి తన తర్వాత రాజ్య అధికారాలన్నీ కూడా ఆ కుర్రవాడికి ఇచ్చి రాజు సంతోషంగా తన కూతురు అల్లుడితో ఆనందంగా ఉంటాడు. ఇదంతా తెలుసుకున్న ఆ రాజు ఆ పిల్లవాడి యొక్క తల్లిదండ్రులను కూడా పిలిపించి ఆ రాజ్యంలోనే వారికి ఆశ్రయం ఇస్తారన్నమాట. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. అయితే ఇక్కడితో కథ అనేది పూర్తవుతుందండి. ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ కష్టాల్లో ఉన్నా సరే, పేదరికంలో పుట్టారు అన్నా, డబ్బు లేదు అన్నా, ఆస్తులు లేవు అన్నా ఏదీ కూడా శాశ్వతం కాదు తల్లి. ఎంత పేదరికంలో పుట్టినా సరే తన విధి రాతలో ఐశ్వర్యవంతుడు అవుతాడు అని రాసిపెట్టి ఉంటే తప్పకుండా అతను ఐశ్వర్యవంతుడు అవుతాడు. కనుక ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నీ విధి రాత ఏదైతే రాసిపెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. ఇంకా నీ సంకల్పం ఏదైతే ఉందో వారాహి అమ్మ ముందు పెట్టి నీ సంకల్పం న్యాయబద్ధమైనదే అయితే ఖచ్చితంగా ఆ సంకల్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆవు నేతితో నువ్వు అమ్మవారి ముందు దీపారాధన చేసినట్లయితే ఎంతటి గొప్ప వరమైనా సరే ఖచ్చితంగా నీ పాదాల వద్దకు వచ్చి ఆ కోరిక తీరుతుంది తల్లి అని చెప్పి ఈ రోజైతే మన బాబా గారు ఈ రకంగా సందేశాన్ని మనందరికీ కూడా అందించారండి. ఫ్రెండ్స్, మీరు ఈరోజు మంగళవారం కదండి, ఈరోజు ఖచ్చితంగా ఇలా అమ్మవారి ముందు దీపారాధన చేసి మీ కోరిక చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుందండి. ఈ సందేశం మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.